ఇప్పటి వరకు నీళ్ళ ప్రాబ్లం ఎందుకు పోలేదు బొల్లారంలో? డంప్యార్డ్ అనేది బొల్లారంకి ఎందుకు రాలేదు ఇప్పటి వరకు? ఇవాళ మీరు మాట్లాడుతుర్రు, మేము నీళ్లు మళ్ళా నేను హరీష్ అన్న కాలు మొక్కి నీళ్ళు తెప్పిస్తాంటున్నావు. మరి పదవి కాలంలో ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎందుకు తీసుకురాలేదు? 10 సంవత్సరాలు ప్రభుత్వం ఉన్నారు కదా, మంత్రివర్యులు నీటి శాఖ మంత్రులు ఉన్నారు కదా, మరి మిషన్ భగీరథ అప్పుడు ఎందుకు అమలు మనకు తొందరగా నీళ్ళు రాలేకపోయినాయి? ఒక్కసారి గమనించండి. ట్యాంకర్ల ద్వారా నీళ్ళు సప్లై అంటే కౌన్సిల్ మీటింగ్లలో కౌన్సిల్ గొంతు ఇప్పితే గొంతు నొక్కే ప్రయత్నం చేస్తారు మీరు. ఇప్పుడు మాట్లాడతారు మా కార్యకర్తను బలోపేతం చేసి మా కార్యకర్తను భయభ్రాంతులకు గురి చేస్తారని చెప్పి. మీరా మేమా? ఒక్కసారి మీరు గమనించండి, మైనార్టీ సోదరులలో గొడవ పెట్టింది మీరు. ఇవాళ మీరు మమ్మల్ని అంటారు ఏమని, మా కార్యకర్త భయభ్రాంతులకు గురి. ఒక్క కార్యకర్త చెప్పండి, చూపించండి. ఒక్క కార్యకర్తను చూపించి మాకు మీరు మీ కార్యకర్త భయపట్టించండి ఒక నిర్ధారించండి. కానీ ఆ సమస్య మీద మేము మాట్లాడు. సబ్జెక్ట్ ఏంది? మేము నీళ్ళు తీసుకొస్తాం, మేము ఇంకా ప్లాట్. అరే మీ ప్రభుత్వమే లేరు, మీరు ప్లాట్ ఎట్టిస్తారండి? గతంలో ఇచ్చింది కాంగ్రెస్, ఇప్పుడు ఇచ్చేది కూడా కాంగ్రెసే. మీరు ఇచ్చే వాళ్ళు అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ కొత్తూరు తెల్లాపూర్లో 2000 ప్లాట్స్ అలాట్మెంట్ చేసింది, మీరు కూడా ఇచ్చేవాళ్ళు. మీరు ఇవ్వలేదే, మీ వల్ల కాలేదే. కానీ ఇక్కడ ఏంటంటే సెటిలర్స్ మన ప్రజలు ఉన్నారు కాబట్టి మీరు గెలిచి పైకి వస్తున్నారు తప్ప ఇంకా ఏం లేదు. మీరు ఇలా చైర్మన్ గా పదవి అనిపిస్తున్నట్టే కారణం కూడా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ మద్దతుతోనే మీరు ఇలా చైర్మన్ గా కూర్చురు. అది కూడా మర్చిపోకండి మీరు, అర్థమైందా? మీరు ఇప్పుడే మీ ప్రభుత్వం చేస్తే ఏం లేదు, మీ ప్రభుత్వం గుడ్డిగా పండుకోవాలి దుప్పడేసుకొని, ఇంకా వేరేది ఏం లేదు. నీళ్లు తీసుకొచ్చే బాధ్యత కూడా కాంగ్రెస్దే, మళ్ళా ప్రభుత్వంలో ప్లాట్ ఇచ్చే కాంగ్రెస్ బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంటా అని చెప్పి మనవి చేసుకుంటున్నాము. మీరు ఇట్లాంటి వాగ్దానాలు వాక్యాలు చేసి ఇవాళ ప్రజలు మోసపోరు, ఇక మోసపోలేరు కూడా. మోసపోయి పోయి చాలా ప్రజలు విక్సెక్కిపోయారు మీ మీద. జై హింద్, జై కాంగ్రెస్.
నిన్న జరిగిన టీఆర్ఎస్ పార్టీ మీటింగ్ లో మున్సిపల్ చైర్మన్ భర్త గారు బొల్లారం మీద చాలా అభివృద్ధి చేసినట్టు మాట్లాడుతున్నారు. ఇవాటికి కూడా 10 సంవత్సరాల నుంచి వాళ్ళ ఇప్పటిదాకా రాజకీయాలకు వచ్చినప్పుడు మొత్తం అధికారంలో ఉన్నాడు. ఈ 4 నెలలు తప్ప 20 సంవత్సరాల అధికారంలో ఉన్నాడు. ఇప్పటిదాకా తాగడానికి నీళ్లు 15 రోజులకు ఒకసారి తాగడానికి నీళ్లు వస్తున్నాయి. మళ్ళీ మనకి ఎక్కడ చూడు ఆ డ్రైనేజ్, ఓపెన్ డ్రైనేజ్ లో కంపు వాసనలు, ఆ పిల్లలు ఆడుకోవడానికి కనీసం ఒక గ్రౌండ్ లేదు. గాంధీనగర్ దగ్గరికి వెళ్తే ఆ డంప్ యార్డ్ సమస్యతో ఎంత ఇబ్బంది పడితే అనారోగ్యం గురవుతారో అందరూ తెలిసిన విషయమే. కనీసం డంప్ యార్డ్ షిఫ్ట్ చేయాలన్న ఆలోచన లేకుండా పనిచేసినావు నువ్వు. నిన్న అంటున్నావు హరీష్ రావు కాలు మొక్తాని, ఆ మొక్కే కాలేదు. నువ్వు ఆయన అధికారంలో ఉన్నప్పుడు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు మొక్కుంటే ఐదు ప్రజలకైనా న్యాయం జరిగేది కదా. 20 సంవత్సరాల నుంచి అంతా ఒక గతంలో 10 సంవత్సరాలు కాంగ్రెస్ లో అధికారం అనుభవించి, తర్వాత టీఆర్ఎస్ అధికారం అనుభవించి, మొన్నటి వరకు అధికారం అనుభవించి ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి అధికారం వస్తుందంటే కాంగ్రెస్ పార్టీ పడగొట్టి ఇప్పుడు మళ్ళీ మీరు అధికారంలోకి వస్తారంటే 6 నెలల అప్పుడు ఇళ్ల స్థలాలు పట్టాలు ఇస్తా అని చెప్పి ఇంకా ప్రజలు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. అది మానుకో. ఇప్పటికైనా నిజంగా నువ్వు ప్రజాసేవ చేసుకుంటే చేయి, కానీ మాయమాటలు చెప్పడం బంద్ చేయి.
మా ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు అదే హరీష్ రావు కాలు మొక్కాల్సినప్పుడు మేము రూలింగ్ పార్టీలో వండుకుంటప్పుడు, మేము అధికార పార్టీ వండుకుంటే ట్యాక్సులు తగ్గాలని పేద ప్రజలకి భరించలేని విధంగా అలా నడుములు విరగొట్టే విధంగా ట్యాక్సులు వసూలు చేసే ప్రయత్నం చేస్తే అదే అధికారుల పార్టీలో ఉండి కూడా ప్రజల తరఫున మేము పోరాటం చేసినాం ట్యాక్స్ తగ్గాలని చెప్పి. అదే హరీష్ రావు గారి దగ్గరికి ఆ రోజు వెళ్ళి కాలు మొక్కి అన్న మా బొల్లారం వాళ్ళు ట్యాక్స్ కట్టలేకపోతున్నారు, ట్యాక్సులు పెరిగినాయని చెప్పి అడిగి ఆ కాలు మొక్కి ఆ ట్యాక్సులు తగ్గించే ప్రయత్నం చేయాల్సింది. ఆ పని ఎందుకు చేయలేవు? అంటే కేవలం తప్పుదోవ పట్టించడం, సెంటిమెంట్లతో 4 ఓట్లు గుంజడం తప్ప వేరే ఆలోచన లేదు. అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ ట్యాక్స్ మీద వడ్డీ మాఫీ చేయడం జరిగింది. కాబట్టి పనిచేసే ప్రభుత్వం ఏదో, మాటలు చెప్పే ప్రభుత్వం ఏదో ప్రజలందరికీ తెలుసు. కాబట్టి నీ ఆటలు సాగవు. మీ మాయ మాటలు చెప్పి 20 సంవత్సరాలు 2 దశాబ్దాలు మాయమాటలు చెప్పి ప్రజలు మోసం చేసి బొల్లారం వెనుకబాటు గురి చేయడం జరిగింది. కాబట్టి ఇక నేను నమ్మే పరిస్థితులు ఎవరు లేరు. ఇప్పుడు ఖచ్చితంగా కాటసీనన్న నాయకత్వంలో, నీలం మదన్న నాయకత్వంలో వాళ్ళని పట్టుకొని మేము బొల్లారం అభివృద్ధి చేసి ప్రజల యొక్క మన్నలు పొందుతామని చెప్పి ఈ సభ బొల్లారం ప్రజలందరూ కూడా మేము హామీ ఇవ్వడం జరుగుతుంది. జై కాంగ్రెస్.
వెంకటరామిరెడ్డి అనే వ్యక్తి ఒక కబ్జాకోర్. వెంకటరామిరెడ్డి అనేటోడు ఒక అవినీతి పరుడు. వెంకటరామిరెడ్డి గారికి నేను ఒక సూటిగా ప్రశ్న అడుగుతా ఉన్నా, ఆయన కలెక్టర్ అనే పదవి ఎందుకు వదిలేసుకొని రాజకీయంలోకి వచ్చిండు? ఈ దేశంలో కలెక్టర్ కైనా పెద్ద పదవి ఏమైనా ఉంటుందా? కలెక్టర్ అంటే ఎన్ని జన్మలు ఎత్తాలి? కలెక్టర్ అంటే ఉత్తరం పాస్ అయిపోతారా? చిన్న చిన్న ఎగ్జామ్ రాస్తే ఆయన ఆరు దిశలు శ్రమించి కలెక్టర్ పదవి తెచ్చుకున్నాక మరి ఎందుకు రిజైన్ చేసి రావడం జరిగింది? ఎందుకు రావడం జరిగిందంటే ఆయన కలెక్టర్ లో ఉన్నప్పుడు ఆ ఎసెంట్ ల్యాండ్లు, గవర్నమెంట్ ల్యాండ్లు అవన్నీ ఆయన ఆక్యుపై చేసుకోవడం, ఆయన హ్యాండ్ ఓవర్ లో పెట్టడం జరిగింది. అవి మన హ్యాండ్ చేసుకొని మొత్తం దాన్ని అమ్ముకోవాలంటే ఏం చేయాలి? ఆయన రాజకీయంలోకి రావాలి. కలెక్టర్ అనేటోడు ఎవడైనా కాలు మొక్కడం చూసిర్రా మీరు? కేసీఆర్ గారు కాలు మొక్కిండు, ఎమ్మెల్సీ తెచ్చుకుండు. ఎమ్మెల్సీ ఉండగానే మరి ఈ ఎంపీ పదవి ఎందుకు ఇచ్చారు? మరి కేసీఆర్ గారికి అడుగుతా ఉన్నా, మరి ఉద్యమకారుల మీద మీకు అంత ప్రేమ ఉంటే ఈయనకి ఎందుకు ఇవ్వాలి? ఒక ఉద్యమకారుకి ఎంపీ టికెట్ ఇవ్వాల్సింది కదా. ఏడు నియోజకవర్గాలలో 6 నియోజకవర్గాలలో మీరే గెలుచున్నారు కదా. మరి 6 నియోజకవర్గాల్లో కూడా మేము కూడా సంతోషపడుతుంటే ఒక ఉద్యమకారుకి మీరు టికెట్ ఇస్తే, ఒక అవినీతి పరుడికి టికెట్ ఇచ్చారు మీరు. మీరు టికెట్ ఇస్తే ఒక అవినీతి పరుడికి టికెట్ ఇచ్చారు మీరు. ఆయన రాజపుష్ప మీరు ఎంత పెద్ద అది చేస్తుండే, ఆయన ఎంత పెద్ద ప్రాపర్టీస్ అవన్నీ సేల్ చేస్తా ఉండే, ఆయన ఎంత అవినీతి చేసి ఉంటే ఇప్పుడు 100 కోట్లు పెట్టి పేద ప్రజలకు చేస్తా నేను చదువు చెప్తా ఆడ అనాథ పిల్లలకు అంటుండు ఈయన వెంకటరామిరెడ్డి. మరి కలెక్టర్ ఉంటే 100 పిల్లల 100 కోట్లు కాదు 1000 కోట్లని తీసుకొచ్చి ఆయన జిల్లాకి ఆయన మంచి చేసే అవకాశం ఉంటుంది. మరి అలాంటి పదవి ఎందుకు వదిలేసి ఆయన పార్టీలో వచ్చి ఎంపీకి నిలబడతా అని చెప్పి చెప్పడం జరుగుతా ఉన్నది. మీరందరూ కూడా ప్రజలారా, మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒక అవినీతి పరుడైన వెంకటరామిరెడ్డి కావాలా, లేకుంటే పేద ప్రజల నుంచి వచ్చిన బడుగు బడిహీన వర్గాల నుంచి వచ్చిన నీలం మధు కావాలా అని చెప్పేసి ఒకసారి మీరు ఆలోచించి మనసు పూర్తిగా ఓటేసే ముందు మీరు గ్యాస్ సిలిండర్ చూడండి, ఈ పెరిగిన ధరలను చూడండి. ఉప్పు, పప్పు, పెరుగు అన్నిటి మీద జీఎస్టీ పెడుతున్నారు. అబ్బా, ఒక సంటి పిల్లగాడికి పాలు పెట్టాలంటే కూడా దానికి జీఎస్టీ వేస్తున్నారు. మీరందరూ ఆలోచన చేయర్రి, మీరు పెద్ద మనుషులు కూడా ఆలోచన చేయాలి. ఈ జనరేషన్ లో మా పరిస్థితి ఇట్లా ఉంటే మా పిల్లలు ఏం చేయాలి, అడుక్కు తినాలా రానన్ని రోజులలో? మీరు ప్రతి ఒక్కరు ఆలోచించి ఓటేయండి. డబ్బులు పంచుతారు, డబ్బులు తీసుకోండి. మందుకు మీరు ఒకవేళ డబ్బుకి మందుకి అమ్ముడు పోతే మీ పిల్లల భవిష్యత్తు, మీ పిల్లల సావు మీద మీరు పేలాలు ఏరుకొని తిన్నట్టే మీరు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు మంచిగా జాగ్రత్తగా ఆలోచించి ఓటేయండి. నీతి నిజాయితీ పరుడు అర్ధరాత్రి ఫోన్ చేస్తే ఎవడొస్తాడో మీ అందరికి తెలుసు. ఇవాళ జనరల్ మొత్తం పెరిగిపోయింది, అలా టెక్నాలజీ పెరిగిపోయింది. ఏదైనా చిటుకంటే ఫోన్లు వస్తుంది, చిటుకంటే టీవీలో వస్తుంది, సోషల్ మీడియా పెరిగిపోయింది. మీరు ఎవరు కూడా అమాయకులు కాదు, ఓటర్లు కూడా చాలా తెలివిమంతులు. ఎవరు కూర్చోబెట్టాలంటే వాళ్ళు కూర్చోబెడతారు, ఎవరు దింపాలంటే వాళ్ళని దింపుతారు. మీరందరూ ఆలోచించి ఒక పేద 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 ప్రజలకు అండగా ఉండే బడు బలహీన వర్గాల నాయకుడు కావాలా, అవినీతి పరులు కావాలని చెప్పి ఆలోచించుకొని మనసు పూర్తిగా మీరు ఓటు గుద్దాల్సిందిగా మా నీలం మదనాన్ని భారీ మెజార్టీ గెలిపించాల్సి కోరుకుంటా ఉన్నా. patancheru నుంచి కాటా సీనన్న ఆధ్వర్యంలో భారీ మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటా ఉన్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
బొల్లారంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాలనీలోని 1425 ఇండ్లు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా రెండో విడతల 475 ఇండ్లు రావడం జరిగింది. గత కాంగ్రెస్ ప్రభుత్వంలోనే 2000 ఇండ్లు ఇవ్వడం జరిగినది. మరి కాంగ్రెస్ కంచుకోట ఇది. ఈ కాంగ్రెస్ కంచుకోటను తీసుకెళ్లేసి బీఆర్ఎస్ లో పెట్టేసి 10 సంవత్సరాలు నువ్వు పెట్టుకునేసి ఏ ఒక్కరికి ప్లాట్ ఇచ్చినా నువ్వు చూపి, నువ్వు ఏ ఒవ్వరికి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినావు చూపి, దానికి మేము ఏడికైనా సిద్ధం ఛాలెంజ్. మీరు అంటున్నారు ఇవాళ రాత్రి మీరు ప్రెస్ మీట్ పెట్టేసి మాట్లాడుతున్నారు, ఎంత అరాచకంగా మాట్లాడుతున్నారు. అన్ని ప్రభుత్వంలోనూ మీరే అధికారంలో ఉండి గతంలో మీరు సునీతా లక్ష్మారెడ్డి ఇచ్చిందా, సునీతా లక్ష్మారెడ్డి ఇంటికి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చిందా, లేకపోతే పార్టీ ఇచ్చిందా? ఒకసారి ఆలోచన చేయండి. ప్రజలు అన్ని ఆలోచన చేస్తున్నారు. మీరు ఎక్కడున్నారనేది ఆలోచన చేయండి. మీరు ఎంపీపీ మీరే చేసారు, జెడ్పీటీసీ మీరే చేసారు, సర్పంచ్ చేసారు, ప్రజెంట్ గా ఇప్పుడు కూడా చైర్పర్సన్ కూడా మీరే ఉన్నారు. మరి మీరు ఎక్కడున్నారు? మీరు ఇలా ప్రభుత్వం మీద లేకున్నా కానీ మా ప్రభుత్వం ఉన్నది. మా ప్రభుత్వంలో మేము 6 గ్యారంటీస్ ఇచ్చినాము. 6 గ్యారంటీస్ లా పక్కా ఇండ్లు కట్టిస్తాం, మాట కట్టుబడి ఉంటాం, కట్టుబడి ఉన్నట్టుగానే మేము అందరికీ ఇస్తాం. మీరు ఆలోచించండి. ప్రజలను ఇంకా మోసం చేద్దామంటని చెప్పేసి ఆలోచించకండి. ప్రజలు అంతా తెలుసుకున్నారు, ఏది మంచి ఏది చెడు అనేది అందరికీ తెలుసుకున్నారు. కాబట్టి జాగ్రత్తగా నోరు జారకండి. మీరు జాగ్రత్తగా మీరు మాట్లాడండి. మేము పబ్లిక్ ను బెదరగొడుతున్నామా, అదరగొడుతున్నామా? మేము దయా దాంట్లో మనం ఉండపటికేనే నువ్వు ఇవాళ బొల్లారంలా పాలిస్తున్నావు, అది గుర్తుపెట్టుకో.
అర్థమైందా? కానీ మీరు ఇదే విధంగా ప్రజలను రెచ్చగొట్టే ప్రసంగాలు చేసేసి ప్రజల మనోభావాలను దెబ్బతీసినట్టయితే ఊరుకునే ప్రసక్తి లేదు. మా కార్యకర్తల దగ్గరికి వచ్చినట్టయితే ఊరుకునే ప్రసక్తి లేదు. మీరు ఎక్కడ భయపెడితే తాటాకు సప్పుడ్లకు భయపడే ప్రసక్తి లేదు. మీ దగ్గర డబ్బులు ఉండొచ్చు, మా దగ్గర గుండె ధైర్యం ఉన్నది. మా ప్రజలకు అండగా ఉంటాం, అందరికీ ఉంటాం. జాగ్రత్త. మీరు ఇట్లనే చేసారు అనుకో, ప్రజలు తరిమి తరిమి కొట్టి పంపించాల్సిన పరిస్థితులు వస్తాయి. జాగ్రత్త. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై కాటా సీనన్న, జై నీలమ్మన్న, జై కాంగ్రెస్.
అయ్యా బాలరెడ్డి గారు, ఈరోజు మీరు 59 జీవో గురించి మాట్లాడుతున్నారు. మరి 59 జీవోలో మీరు 1383 గజాలు మీరు చేసుకున్నారు. మరి మీ తమ్ముడు ఎంపీపీగా ఉన్నారు. మరి మీ తమ్ముడు కూడా 1200 గజాలు చేసుకున్నారు. మరి అది కూడా మన గవర్నమెంట్ రేటు 3000 అయితే మళ్ళీ 2250 రూపాయలకే చేసుకున్నారు. అది ఎట్లా జరిగింది? మళ్ళీ ఈ రోజు బీద ప్రజలు ఇవాళ ఆడబిడ్డలు తాళి తాకట్లు పెట్టి రిజిస్ట్రేషన్ అప్లికేషన్ చేసుకున్నారు కదా. మరి అట్లాంటిది ఏదో జనాలకు కూడా ఆ మాయాజాలం గురించి చెప్పి ఉంటే ఇవాళ ఈ రోజు చాలా మందికి రిజిస్ట్రేషన్లు అయ్యేటివి. మళ్ళీ ఇవాళ పబ్లిక్ రిజిస్ట్రేషన్లు లేక చాలా ఇబ్బంది పడుతుంది. ఇప్పటికీ 3 విడతలుగా రిజిస్ట్రేషన్ 59 జీవోకి అప్లికేషన్ చేసుకున్నట్లయితే అందులో వచ్చింది మాత్రం మొదటి విడత 1936 దాంట్లో ఓన్లీ 800 మాత్రమే వచ్చినాయి. అందులో మీరు పదవిలో ఉన్నారు ఆల్రెడీ, మీ తమ్ముడు పదవిలో ఉన్నారు. అప్పుడు గత మరి మీ భార్య సర్పంచ్ గా ఉన్నారు, మీ తమ్ముడు ఎంపీపీగా, మీరు జెడ్పీటీసీగా, ఇన్ని పదవులు మీరు చేసిండ్రు కదా. ఈ రోజు మరి ఏం చేసిండ్రు మీరు ప్రజలకు? బొల్లారం ప్రజలకు మీరు ఏం చేసిండ్రు? ఇవాళ ప్రజలు ఏం తిక్కవాళ్ళు కాదు, పిచ్చోళ్ళు కాదు, అన్ని చూస్తున్నారు, అందరి గురించి తెలుసుకుంటున్నారు. ఇవాళ ప్రజలు కూడా అన్ని తెలుసుకొని ప్రజలారా చూడండి, మనకి ఎట్లాంటి అన్యాయం జరుగుతుందో మీరు తెలుసుకోవాలి, ఇప్పటికైనా మేలుకోవాలి. మరి మనము న్యాయంగా ఎవరైతే ఉంటారో వాళ్ళని చూసి మనము ప్రజలు ఎన్నుకోవాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నిన్న మాజీ మంత్రులు, నీటి భారీ పారుదల శాఖ మంత్రులు హరీష్ రావు గారు బొల్లారం రావడం జరిగింది. 2014 నుంచి మన జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో ఒక వాగ్దానం చేసిండు, నేను మీకు ఒక్క సంవత్సరం లోపే మిషన్ భగీరథ ద్వారా నీళ్లు దాపించే బాధ్యత నేను తీసుకుంటున్నా అని చెప్పిండు. మరి నేటికి 2024 అయింది. 10 సార్లు రెండు సార్లు గెలిచిండు, మంత్రి పదవి అనుభవించిండు. కానీ బొల్లారంలో మాత్రం సర్పంచ్గా ఉండి, చైర్మన్ గా ఉండి, అన్ని దశలుగా పదవులు అనుభవించుకుంటా ప్రజలకు మాత్రం న్యాయం చేయకుండా ఇప్పటికి కూడా 15 రోజులకు నీళ్లు వచ్చే పరిస్థితి బొల్లారం ఉన్నది. మరి మీరు అంతా సేవా కార్యక్రమం చేసే వాళ్ళైతే, మరి ప్రజల గురించి ఆలోచించే వాళ్ళైతే, మరి ఇప్పటివరకు నీళ్ళ సమస్య ఎందుకు తీర్చలేదు మీరు?